ఇక్కడ ఈ లగచర్ల గ్రామానికి సంబంధించి నేను ఎందుకు చెప్తున్నా అంటే ఆఖరికి మావోయిస్టు పార్టీకి సంబంధించిన వ్యక్తులు కూడా ఏంది వాళ్ళు లేఖ రిలీజ్ చేస్తారు. కానీ ఇక్కడ తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా ఉన్న ఏంది ఇక్కడ ఉండే పౌర హక్కు సంఘ నేతలు కానీ, మహిళా సంఘాలు కానీ, ఇతరత్ర సంఘాలు కానీ ఏ సంఘాలు కూడా దీని మీద కనీసం కూడా కనీసం అంటే కనీసం పట్టించుకోరు. అంటే తెలంగాణలో ఏం జరుగుతుంది? హింసను ప్రేరేపిస్తున్నారా లేకపోతే వాస్తవాలను చెప్పలేకపోతున్నారా? ఇంత జరుగుతూ ఉంటే కూడా ఏం జరుగుతున్నది అనేది ఒక్కసారి చూడాలి. ఇంకొక విషయం కూడా వచ్చింది ఇక్కడ. లగచర్ల రైతుల పోలీసుల నిర్బంధాన్ని ఆపివేయాలి, ఫార్మా కంపెనీల కోసం బలవంతపు భూసేకరణ విధానాన్ని రేవంత్ సర్కార్ వీడనాడాలి అంటూ కూడా సిపిఐ ఎమ్మెల్యేకు సంబంధించి కూడా నిన్న లేఖ రాసింది ఆఖరి. ఇక దీంతో పాటు చాలామంది కూడా లేఖలు రాసిలు, ఈ లేఖలలో భాగంగా ఉన్నాయి. కానీ పౌర హక్కు సంఘం పౌర హక్కుల సంఘం నేతలు కానీ లేకపోతే ఇతరత్ర నేతలు కానీ ఎక్కడున్నారు, ఏమైపోయింది, వీళ్ళందరూ ఎందుకు దీని గురించి స్పందించడం లేదు, ఇంత జరుగుతా ఉన్నా దీని గురించి ఎందుకు స్పందించలేకపోతున్నారు? రైట్, భారత కమ్యూనిస్టు పార్టీ అంటే మావోయిస్టు తెలంగాణ రాష్ట్ర కమిటీ ఎప్పుడు పద్నాలుగు పదకొండు రెండు వేల ఇరవై నాలుగున లేఖను రిలీజ్ చేసిందని. ఏమని? రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఒక సంవత్సర కాలం గడిచింది. సంవత్సర కాలంలో కాంగ్రెస్ పాలనలో ప్రజలకిచ్చిన హామీలను తుంగలో తొక్కి కార్పొరేటర్ల కార్పొరేట్ల ప్రయోజనాల కోసం దూకుడుగా పనిచేస్తుంది. పౌర పౌర ప్రాథమిక హక్కులను, జీవించే హక్కులను కాలరాస్తుంది. రాష్ట్రాన్ని కార్పొరేట్లకు కట్టబెట్టడానికి ఆర్థిక అభివృద్ధి పేరుతో సులభతర వాణిజ్య విధానం అమలు చేస్తూ కార్పొరేట్ సంస్థల విస్తృత పెట్టుబడులను ఆహ్వానిస్తుంది. హైదరాబాద్ను ప్రపంచీకరణ అంటే గ్లోబలైజేషన్ చేయడానికి ప్రపంచ స్థాయి హైదరాబాద్, గ్లోబల్ హైదరాబాద్ను నిర్మించే పేరుతోని మూసీ సుందరీకరణ, రివర్ బెడ్ ప్రక్షాళన, హైదరాబాద్లో అక్రమ కట్టడాల పేరుతో river bed development corporation limited కార్యాచరణ విభాగం హైడ్రా ఏర్పరిచి విస్తృత అధికారులకు కట్టబెట్టి బుల్డోజర్ల పాలన చేస్తున్నది అంటూ కూడా చెప్పింది. అంటే పూర్తి స్థాయిలో ఇక్కడ ఫారెస్ట్కు సంబంధించి అడవిని కూడా ఆగమాగం చేస్తున్నారు అంటూ వాళ్ళు కూడా ఆఖరికి లగచర్ల గ్రామంతో పాటుగా అన్ని విషయాలలో కూడా ఇక్కడ స్పందించరు. మరి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇంత జరుగుతూ ఉంటే వీళ్ళు ఎందుకు స్పందించలేకపోతున్నారు? ఈ పౌర హక్కుల సంఘం నేతలు కానీ, మేధావులు కానీ, లేకపోతే మహిళా కమిషన్ కానీ, వీళ్ళందరూ కూడా ఎందుకు ఎస్సీ ఎస్టీ కమిషన్ కానీ, అక్కడ జరిగేది నా లంబాడి బిడ్డల కదా, నా జాతి మీద కదా జరిగేది, మరి ఇంత జరుగుతూ ఉంటే ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? ఇది ఇక్కడ ఎపిసోడ్ అయితే ఇంకొక ఎపిసోడ్ కూడా ఉందండి. ఎందుకంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ తెలవాలి. నిన్న పాపం వీళ్ళందరూ కూడా తెలంగాణ భవన్కి వచ్చిర్రు. తెలంగాణ భవన్ అంటే ఒకప్పుడు తెలంగాణ ఉద్యమానికి సంబంధించింది.